రుణమాఫీలు రుణమాఫీలు అని చెప్పిన chandrababu naidu గారు ఆ రుణమాఫీల్ని ఎగ్గొట్టేస్తే అది కూడా గత ప్రభుత్వమే భరించింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే భరించింది. డీటెయిల్గా చెప్పాలంటే గనక సున్నా వడ్డీ పథకాన్ని రద్దు చేసినందుకు గాను అప్పులు తడిసి మోపెడయ్యాయి, అప్పులు తడిసి మోపెడయ్యాయి. అప్పట్లో అక్క చెల్లెమ్మలే బ్యాంకుకు అపరాధపు వడ్డీ కలిపి మొత్తం లక్షల కోట్లు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి కష్ట సమయంలో పాదయాత్రలో వాళ్ళ కష్టాల్ని స్వయంగా విన్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఆ మాట నిలబెట్టుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీ ఎన్నికల నాటికి రాష్ట్ర బ్యాంకర్ల సంఘం ఎస్ఎల్బీసీ వివరాల ప్రకారం మహిళల పేరిట పొదుపు సంఘాల్లో ఉండే ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రుణాన్ని నాలుగు దఫాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే తీర్చింది. నాలుగు దఫాలుగా ఆ మహిళల చేతికి అందజేసింది. మొత్తం ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల తొంభై ఐదు స్వయం సహాయక పొదుపు సంఘాల్లోని మొత్తం డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల నూట అరవై తొమ్మిది మంది మహిళల పేరిట అప్పట్లో బ్యాంకుల్లో ఉన్న అప్పుని మొత్తం వైఎస్ జగన్ గారి ప్రభుత్వమే తీర్చింది, వైఎస్ జగన్ గారి ప్రభుత్వమే భరించింది. వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ ద్వారా లబ్ధిదారి పొందిన అక్క చెల్లెమ్మలు పొదుపు సంఘాలు తిరిగి మళ్ళీ క్రియాశీలకంగా మారాయి అంటే ఆ ఘనత ఖచ్చితంగా వైఎస్ జగన్ గారిదే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే.